హాయ్ అండి, అందరికీ నమస్కారం. అసలు Stock market లేదా Share market అనేది రాజకీయాలతో ఎలా ముడిపడి ఉంటుంది అనే అంశం మీద ఇవాళ చర్చించబోతున్నాను. కరెక్ట్గా ఎన్నికలకు ముందు Share market అనేది కొంత ఊగిసలాడింది. Share market అనగా ప్రధానంగా ఇందులో మనకి మూడు మార్కెట్లు అనేవి ఉంటాయి. వీటిలో బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ఒకటి, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ఒకటి, ఇంకోటి బ్యాంక్ నిఫ్టీ అని. ఈ మూడింట్లో కూడా కొంత ఒడిదుడుకులు అనేవి కనపడడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈసారి ఇండియా కూటమి కూడా కొంత పుంజుకుంటుంది. ఎన్డీఏకి పూర్తి మెజారిటీ అనగా బీజేపీ తన సొంత మెజారిటీ సాధించలేదు అన్న సంకేతాలు రావడంతో కొంత ఊగిసలాడడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల రోజు కూడా Stock market ఆల్మోస్ట్ తీవ్ర పతనానికి లోనవడంతో, అంటే బీజేపీకి టూ ఫార్టీ రావడం, అదేవిధంగా గవర్నమెంట్ స్టేబుల్ గవర్నమెంట్ అనేది ఉండాలి అంటే సింగిల్ పార్టీకి టూ సెవెంటీ త్రీ సీట్స్కి అబౌవ్ రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో బీజేపీ ఇక్కడ తన ఓన్గా మెజార్టీ సాధించకపోవడంతో Stock market అనేది కొంత గందరగోళానికి గురైంది. అయితే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు తన మద్దతు ఎన్డీఏకే, ఎన్డీఏలోనే తను ఉంటాను అని చెప్పేసి నేషనల్ మీడియాలో చెప్పడంతో ఒక్కసారిగా మళ్ళీ Stock market అనేది వేగం పుంజుకొని చాలా వరకు అన్ని స్టాక్స్ కూడా లాభాల్లోకి వెళ్ళడం జరిగింది. ఈ షేర్ మార్కెట్కిను పాలిటిక్స్కి ఉన్న సంబంధం ఏంటి అనే విషయానికి వస్తే, ప్రధానంగా Share market అనేది స్టేబుల్ గవర్నమెంట్ మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా గమనించినట్లయితే మొన్న ఎన్నికల ఫలితాలు బీజేపీకి సొంతంగా మెజార్టీ వస్తుందని చాలామంది అంచనా వేయడం జరిగింది. అయితే సొంతంగా మెజార్టీ రావాలంటే రెండు వందల డెబ్బై మూడు స్థానాలు గెలవాలి. అయితే బీజేపీ కేవలం రెండు వందల నలభై స్థానాలకే పరిమితం అయింది. అంటే మిగతా థర్టీ త్రీ సీట్స్ కోసం వాళ్ళ అలయన్స్ పార్ట్నర్స్ పైన ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చింది. అనగా ఇక్కడ మనకి ప్రధానంగా మూడు పార్టీలు ఉన్నాయి అలయన్స్లో. ఇవి T D P, J D U and L J P. L J P అనగా లోక్ జనశక్తి పార్టీ. ఇక్కడ రామ్ విలాస్ పాస్వాన్ గారి అబ్బాయి చిరాగ్ పాస్వాన్ అక్కడ ఆ పార్టీని లీడ్ చేస్తున్నారు. ఇక మనందరికీ తెలిసిందే, జేడీయూ నితీష్ కుమార్ లీడ్ చేస్తున్నారు, ఇక టీడీపీ నారా చంద్రబాబు నాయుడు గారు లీడ్ చేస్తున్నారు. సో ఎప్పుడైతే వాళ్ళకి సొంత మెజార్టీ రాలేదో Stock market తీవ్రమైన పతనావస్థకి లోనైంది. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే మీడియా సమక్షంలో తను ఎన్డీఏలోనే కొనసాగుతాను, ఎన్డీఏకి తన మద్దతు అని ప్రకటించడంతో Share market మళ్ళీ ఒక్కసారిగా ఊపందుకుంది. అసలు స్టేబుల్ గవర్నమెంట్ అనేది లేకపోతే స్టాక్ మార్కెట్లో చాలా తీవ్రమైన ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. మనందరం కూడా గమనించినట్లయితే గత పది సంవత్సరాలుగా Stock market అనేది చాలా ముందుకి వెళ్ళింది, చాలా లాభాలు గడించింది అని చెప్పుకోవాలి. దీనికి ప్రధాన కారణం స్టేబుల్గా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్. అయితే ఈసారి చంద్రబాబు నాయుడు గారు తన మద్దతు ఎన్డీఏకి అని చెప్పడంతో ఒక్కసారిగా మదుపరులందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఇందులో భాగంగానే దాదాపు మూడు వందల రూపాయలు ఉన్నటువంటి Heritage Foods, అంటే ఇది ఎఫ్ఎంసీజీ కిందికి వస్తుంది. షేర్ వాల్యూ అనేది మూడు వందల రూపాయలు ఉన్నది దాదాపు ఒక పది రోజుల కిందట. ఒక్కసారిగా మూడు వందలు ఉన్నది ఆల్మోస్ట్ వంద శాతంకి పైగా పెరిగి ఇప్పుడు ఆరు వందల డెబ్బై ఆరు వందల ఎనభై రూపాయలకి చేరింది. అంటే హెరిటేజ్ షేర్స్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఒక పది పదిహేను రోజుల ముందు, అంటే ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఇవాళ రెండు లక్షల లాభం పొందారు. సో ఆ విధంగా హెరిటేజ్ షేర్ అనేది గ్రోత్ అనేది చాలా వేగంగా పుంజుకుంది. ఒక హెరిటేజ్ ఫుడ్స్లో తమ షేర్ వాల్యూ అనేది భువనేశ్వరి మేడంకి ఆల్మోస్ట్ లైక్ ఐదు వందల కోట్ల ప్రాఫిట్స్ తీసుకొచ్చిందని చెప్పేసి మింట్ అనే ఒక పత్రికలో ఒక న్యూస్ అనేది రావడం జరిగింది. మీరందరూ కూడా ఒకసారి Stock market లో Heritage foods షేర్ వాల్యూ అని కొడితే గత పదిహేను రోజులకి ఇప్పటికి ఆల్మోస్ట్ డబుల్ అయింది. అంటే ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తుంటే హెరిటేజ్ ఫుడ్స్లో వారు ఇవాళ చాలా మంచి లాభాలు గడించారు అని చెప్పుకోవాలి. Heritage Foods ఇంకా రాను రాను కూడా మరింత అభివృద్ధిలోకి వెళ్తుందన్న చర్చ కూడా జరుగుతుంది. దీని మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.